Rama Hare Hare Bharat Mata key భారత్ మాతా కీ పవన సుత వీర హనుమాన్ కీ మహానందీశ్వర భగవాన్ కీ నవనందులకు అహోబల నవనారసింహదేవ భగవాన్ కీ చౌడేశ్వరి మాయ కీ వాసవి మాత కీ కాళికమ్మ మాయ కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
Rama Rama Hare Hare. జై. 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 జై జై శ్రీరామ్.
నేను ఎంతమందికి తెలుసు ఇక్కడ చేస్తాను? ధన్యవాదాలు. అంటే వీళ్ళంతా సెల్ ఫోన్ చూస్తున్నారు కాబట్టి, మీరు చిన్నపిల్లలు కాబట్టి మీరు సెల్ ఫోన్ చూడరని కాదు, కానీ మీరు ఈ నా వీడియోలు చూసి ఉండకపోవచ్చు. దాదాపు ఒక 25,000 వీడియోలు ఉన్నాయి, 25,000. నా సెల్లోంచే 22,000 వీడియోల పైన వెళ్ళి ఇంకా ఇంటర్వ్యూలు అవి. విషయం ఏమిటంటే మీరందరూ ఇక్కడ కూర్చుని నన్ను అల్లరి చేయకండి, పాలు తాగండి, వేడి తగ్గితే కొంచెం. ఈరోజు ఏంటి విశేషం? అంతేకాకుండా ఈరోజు మరో విశేషం, త్రిపురాసుర సంహారం జరిగిన రోజు. త్రిపురాసురులు అంటే ముగ్గురు రాక్షసులు, వాళ్ళు వరం పొందారు. ఏమిటా వరం అంటే, తాడు కాని తాడు, విల్లు కాని విల్లు, బాణం కాని బాణం, వాటితోనే మమ్మల్ని చంపగలరు అని బ్రహ్మదేవుడి దగ్గర. మరి బాణం ఎవరయ్యారు? విష్ణుమూర్తి అయ్యాడు. ధనుస్సు ఎవరయ్యారు? ఇంద్రుడా?
ఇంద్రధనుసు.
అలా కలపకరా ధనుస్సు ఇంద్రుడు అని, ఈ రాళ్ళేసే ప్రోగ్రాం చేయగలను. అలా ఒక్కొక్కరు విష్ణువు ఒక ధనుస్సు అయితే, బాణం అయితే, భూమి ధనుస్సు అయితే, అల్లితాడుగా ఇంద్రుడైతే, అలా ఒక్కొక్కరుగా అయితే దాన్ని శివుడు ప్రయోగించాడు. 3 నగరాలని ఒక్కసారే ఆయన ధ్వంసం చేశాడు. నగరాలు అంటే ఇలా కింద ఉన్నారు కదా, అవి మూవింగ్ సిటీస్ అన్నమాట. అలా తిరుగుతూ ఉంటూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసేవారు. ఇప్పుడు పైన తిరిగే వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టం కదా. దానికోసం శివుడు, విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు చాలా కష్టం, చాలా ఒక వర్క్ చేస్తేనే ఆ ముగ్గురు రాక్షసుల నుంచి లోకాన్ని కాపాడగలిగారు. మరి ఇప్పుడు మన దేశాన్ని కబలించే రాక్షసులు ఎవరెవరు? ఈ దేశాన్ని ముక్కలు చేయాలనుకునే దరిద్రులు ఎవరు?
చెప్పు. పాకిస్తాన్ ప్రేరితులు, అదే ఆ దేశద్రోహులే, దేశద్రోహులే.
బంగ్లాదేశ్.
దేశాన్ని ప్రేమించడం అనే కాన్సెప్ట్ లేనటువంటి ఎడారి మతస్థులు. నేను జెండాకి శాల్యూట్ చేయం అనేవాళ్ళు, వందే మాతరం మేము చెప్పం, జనగణమన మేము చెప్పం అనేవాళ్ళు, సెక్యులరిస్టులు అనబడేవాళ్ళు, హేతువాదులు అనబడేవాళ్ళు, ఇంకా కాంగ్రెస్ కమ్యూనిస్టులు చెప్పక్కర్లా. వీళ్ళంతా దేశ వ్యతిరేక శక్తులే. వీళ్ళందరూ ఇప్పుడు ఇది ఏ సంవత్సరం? 2024 తిరగేస్తే,
4
24 తిరగేస్తే
42.
1942లో, 1942లో క్విట్ ఇండియా అని ఒక చేశారు. అది అటర్ప్లాప్, వేరే కథ. ఎవరిదో ఫోన్ పీకనొక్కన్నానా? ఎవరి ఫోన్ అయినా పర్లేదు, పీకనొక్కన్నా. సో 42లో క్విట్ ఇండియా ప్రోగ్రాము, ఇప్పుడు స్ప్లిట్ ఇండియా ప్రోగ్రామ్. ఏంటిది?
Split India.
Split అంటే తెలుసుగా.
విడగొట్టడం.
ఈ విడగొట్టే దరిద్రులు ఏ రక ఎరా you got it, అదవుతుందా?
బాబు అరచొద్దండమ్మా.
ఈ విడగొట్టే వాళ్ళు రకరకాల పేర్లతో ఉంటారు. దేశాన్ని ముక్కలు చేయాలనేటువంటి, దేశాన్ని ఆక్రమించాలనేటువంటి లక్ష్యంతో పనిచేసే వాళ్ళలో క్రైస్తవులు, ముస్లిములు, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు, హేతువాదులు, ద్రవిడవాదులు వీళ్ళంతా ఉంటారు. దురదృష్టం ఏంటంటే వాళ్ళది మంది ఒకే డిఎన్ఏ, అంటే ఇక్కడ వాళ్ళకే పుట్టారు కాబట్టి. కానీ వాళ్ళకు వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే వాళ్ళ నాన్న వేరే అని ఫీల్ అవుతుంటారు. అది దురదృష్టం. ఇప్పుడు కావాలంటే ఇక్కడ చిన్న పిల్లోడు, ఏం పేరు నాన్న నీ పేరు?
సాయినాథ్.
మీ నాన్న పేరు?
మోహన్ దేవ్.
అరే మీ నాన్న పేరు?
మహేశ్వర.
మీ నాన్న పేరు?
సోమ భాను.
మీ నాన్న పేరు?
హరిబాబు.
అందరూ చకచక చెప్పారు కదా. అలా వాళ్ళ నాన్న పేరు అడిగితే వాళ్ళు చెప్పలేరు, అంటే లెక్క పెట్టాల్సి వస్తుంది, ఎక్కువ సంఖ్య ఉండొచ్చు, అది వేరే కథ. పుట్టుక తేడా ఉండడం వలన వాళ్ళు దేశాన్ని భిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇప్పుడు మీరందరూ ఇక్కడ ఏదో ఆట ఆడేసి, పాట పాడేసి, పాలు తాగేసి పడుకుంటే పని అవ్వదు.
మొన్న మధ్య మనం ఒక గీత రిలీజ్ చేశాం, గుర్తుందో ఎవరన్నా చూసారా? ఆస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా. భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచును, తనివి తీర జనులకెల్ల జ్ఞానసుధలు దొరుకును, అడ్డులేని సమాజమెచట. అదొక గీత ఉంది. ఆ తెల్ల టీషర్టోడు ఏం పేరు? తెల్ల పాలు తాగాలి, నోరు తెల్ల పళ్ళు కనబడేలా మాట్లాడకూడదు. అర్థమవుతుందా? అదే తెల్ల టీషర్ట్ నువ్వేరా, నిన్నే అన్నా. మనం ఎదగకపోతే, మనం పొదగకపోతే ఇలా కూర్చునే పరిస్థితి ఉండదు. 75 ఏళ్ల క్రితం 1947లో, 79 ఏళ్ళ ఇప్పటికి ఆల్మోస్ట్ 75 దాటిందిగా, దేశం రెండు ముక్కలై కోట్ల మందిని చంపేశారు, మతం మార్చేశారు, దేవాలయాలన్నీ కూల్చేశారు, ఉచ్చల దొడ్లు అయిపోయినాయి, చికెన్ షాపులు అయిపోయినాయి. రేపు అదే స్థితి మళ్ళీ నంద్యాలకు రావచ్చు, ఇంకా దేశంలో చాలా ప్రాంతాలకు రావచ్చు. ఎందుకంటే మన దరిద్రం స్వతంత్రం మనకి 47లో వచ్చింది అనుకుంటున్నాం, అది పచ్చి అబద్ధం. నవంబర్ 14 ఒక దరిద్రుడి పుట్టినరోజు. ఆడు చొక్కాకి జేబుకి పువ్వు పెట్టుకుని అందరికీ పువ్వు పెట్టాడు ఆడు చెవుల్లో. చీచీగాడు. మన దరిద్రం ఏంటంటే వాడు 16 ఏళ్ళు పరిపాలించాడు, 18 ఏళ్ళు. వాడు ఒక్కసారి గుడికి వెళ్ళింది మనకు తెలదు, తెలుసా మీకు? దురదృష్టం ఏంటంటే పిల్లలకి డే కింద వాడిని చేశారు. అబ్దుల్ కలాం లాంటి వాడన్నా చక్కగా పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యారు. ఇప్పుడు మీకు చెప్పొచ్చేది ఏంటంటే మన విద్యా వ్యవస్థ చాలా నాశనమైంది, మన దేవాలయాల వ్యవస్థ కూడా నాశనం చేశారు. మన ఇళ్లల్లో కూడా అందరూ లింగులింగుమని ఇద్దరు ముగ్గురే, ముగ్గురంటే రేరు. మా ఇంట్లో ముగ్గురు పిల్లలు అన్నోళ్ళు చేస్తాను రా, చూస్తాను. 1 2 అమ్ము పర్ల ఒక 6-7 ఉన్నాయి. వీళ్ళ నాన్న మగాళ్ళు అంటే మిగిలిన వాళ్ళు చాలా హాని కాదు, ఎవరి స్థాయి ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. సో రెడీ మీరు ఎదగకపోతే, పెద్దల దగ్గర ఒదగకపోతే, హిందువుల్ని పొదగకపోతే ఇంక సిట్టింగ్ ఏముండదు, స్లిట్టింగ్ ఉండదు. స్లిట్ అంటే తెలుసా ఇంగ్లీష్లో? స్లిట్ కోయడం, కట్ చేయడం.
కొయ్యడం, కట్ చేయడం.
వాళ్ళకి కోసుకోవడం కోయడం అనేది వాళ్ళ జీవితంలో భాగం. మనకేమో మూసుకోవడం భాగం. వాళ్ళకి తెలిసిన విద్య వేసుకోవడం, మన ఎదవలు ఇలా చూసుకోవడం. నిజమే కదా? సరదాగా చెప్పినా కానీ నిజంగా చెప్పాను, అవునా? ఇప్పుడు ఇట్లా ఏం చదువుతున్నావు? 6th. బొట్టు పెట్టుకున్నాడు కదా. ఇంత పిల్లోడు ఒక బస్ స్టాండ్లో చక్కగా ఇంత పెట్టుకున్నాడు విభూది, కుంకుమ పెట్టుకున్నాడు. నేను బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నా నిడదవోలని. నేను ప్రచారకు ఉన్నప్పుడు అక్కడే ఉన్నాను. సరే, ఒక 5-10 ఏళ్ళ క్రితం నేను ఉన్నప్పుడు అలా బొట్టు పెట్టుకుంటే, ఏమిరా ఆ బొట్లేంటి అన్నాను. ఏంటి ఇలా ఉండి కాషాయం ధరించి ఇలా సాధువులా ఉండి ఏమిటా బొట్లేంటి అన్నాడు. కావాలని మీరు నమ్మండి, వెంటనే వాడు చెరిపేశాడు. చెరిపేశాడు. ఎందువల్ల? భయం, భయం.
చేశాను.
నేను వాడిని జస్ట్ టెస్ట్ చేయడానికి అన్నాను, వాడు చెరిపేశాడు. ఇంకెవడన్నా వచ్చి అంటే కూడా అదే జరుగుద్దిగా. కాబట్టి మనకి ఇన్బిల్ట్ జీబీ లాగా భయం ఉంది. ఆ భయంతో మన ధర్మానికి చాలా నష్టం జరుగుతుంది. ఈ దేశం ఎవరిది అంటే డాక్టర్ జీ ఏం చెప్పారు? డాక్టర్ జీ కా క్యా సందేశ్, డాక్టర్ జీ కా క్యా సందేశ్, డాక్టర్ జీ కా క్యా సందేశ్. ఒక సెక్యులర్ కుక్క ఏమన్నాను? కుక్క తెలుసు మీకు, సెక్యులర్ అంటే తెలుసా? తెలీదుగా. మీకు టెస్ట్ పెడతాను, ఈజీగా తెలిసిపోద్ది. 5,000 సమానమా? నోటితో చెప్పండి. 5,000 సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? మీ అమ్మ బొమ్మ సమానమా? ఆవుల్ని మేపేవాడు ఆవుల్ని మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? అంటే మీరు ఎవరు దరిద్రులు లేరని అర్థం. ఇదే ప్రశ్న మీరు బయట అడగండి. అడిగితే ఏమవుద్ది? అన్ని మతాలు ఒకటే కదండి అంటాడు వాడు. సెక్యులర్ కుక్క. ఇలాంటి సెక్యులర్ కుక్క రాత్రి మొన్న ఎప్పుడో చాటింగ్ చేశాడు. ఈ దేశం హిందుత్వం ఎవరు తీసుకొచ్చారో తెలుసా అంటాడు.
తీసుకురావడం ఏంటిరా? ఇస్లాం ఈ దేశానికి వచ్చింది నాశనం చేయడానికి, క్రైస్తవం ఈ దేశానికి వచ్చింది నాశనం చేయడానికి, హిందుత్వం ఈ దేశంలో అంతర్భాగం. ఇది హిందూ రాష్ట్రం, ఇది హిందూ దేశం. ఇది సనాతన అనండి, వైదిక అనండి, పేర్లు ఏమైనా అయినప్పటికీ ఇది హిందూ దేశం. ఈ సనాతన ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని పాటించే వాళ్ళ దేశం. ఎట్లా చెప్తాను, ఎట్లా చెప్తావు అన్నాడు అనుకోండి, అప్పుడు ఏంటి రిప్లై? ఉదాహరణకి ముస్లింలు క్లెయిమ్ చేస్తారనుకోండి, ఇది మాది అని. ఈ దేశంలో మన మాట్లాడకండి పిల్లలు, ఈ దేశంలో ఈ రాయలసీమలో రెండు నదులు ఉన్నాయి. ఏమిటా నదులు? అవునా? అవునా? మరి ఈ నదుల పేర్లు ఏ గ్రంథాల్లో ఉంటాయి తెలుసా మీరు? గంగా స్నానం తుంగాపానం విన్నారా ఎప్పుడన్నా? గంగలో స్నానం చేయాలంట, తుంగభద్రలో నీళ్లు తాగాలంట. మనం పాడుకుంటాం కదా, ఓసారి పాడండి. గంగ యమున గోదావరి,
గంగ యమున గోదావరి,
సింధు కృష్ణ కావేరి,
సింధు కృష్ణ కావేరి,
బ్రహ్మపుత్ర తుంగభద్ర,
బ్రహ్మపుత్ర తుంగభద్ర,
తపతీ నర్మద పెన్న,
తపతీ నర్మద పెన్న,
పొంగి పొరల తరంగాలు,
పొంగి పొరల తరంగాలు,
నీ మెడలో హారాలు,
నీ మెడలో హారాలు,
జీవనదుల గన్న తల్లివే,
జీవనదుల కన్న తల్లివే, ఓయమ్మ నీవు.
ఓయమ్మ నీవు, జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, రెడ్డి కూర్చో.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత,
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు,
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
భారత్ మాతాకి. మరి ఇప్పుడు ఎన్ని నదుల పేర్లు చెప్పామో, ఈ నదుల్లో గంగా రామాయణంలో ఉంది, అదే గంగ గురించి భాగవతంలో ఉంది, యమున భాగవతంలో ఉంది. నన్ను అక్కడ వాయుముడి తెలుగులో నోరు మూసుకోవాలి అని తమిళ్లో చెప్పాను ముందు. సో గంగ గురించి భాగవతంలో ఉంది, రామాయణంలో ఉంది. యమున గురించి భాగవతంలో ఉంది, గోదావరి గురించి రామాయణంలో ఉంది. మనం ఏ నదుల్ని వేల సంవత్సరాల నుంచి ఏ పేరుతో పిలుస్తున్నామో ఆ పేర్లతోనే నదులు ఉన్నాయి.
సో అందువల్ల మనమంతా ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. హిందువులు నమ్మేటువంటి గ్రంథాల్లో, హిందువులు పాటించేటువంటి పఠించేటువంటి గ్రంథాల్లోనే ఈ నదుల పేర్లు ఉన్నాయి. 1000 సంవత్సరాలుగా ఈ దేశం బానిస పరిపాలన వాళ్ళ మన ఆక్రమించి మన వాళ్ళు పరిపాలించినప్పటికీ, ఊళ్ళ పేర్లు మార్చినప్పటికీ, సంభాజీ నగర్ ఏమైంది? ఔరంగాబాద్ అయింది. అలాగే ప్రయాగ అలహాబాద్ అయింది, భాగ్యనగరం హైదరాబాద్ అయింది. అలా చాలా వందల గ్రామాలు, పట్టణాలు పేర్లు మార్చబడ్డాయి. మరి నదికి ఎందుకు పేరు మార్చలే? కుదరదు కాబట్టి, అదో స్టేట్లో ఉండదు కాబట్టి. ఇది హిందువులదే అనడానికి పెద్ద ఉదాహరణ ఏమిటి? నదులు. అర్థమైందా? ఇంకా ఏ థీరీలు, ఆర్యన్, ద్రావిడన్ ఇదంతా సొల్లు, దానికి ఏం రుజువు లేదు. కాబట్టి మీరు చరిత్ర చదవలేదనుకోండి, ఎవడో ఒకడు వచ్చి చెత్త చెప్తాడు. కాబట్టి మీరంతా ప్రతిజ్ఞ చేయండి. చెప్పండి, ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ భరతఖండంలో జన్మించిన నాకు, జీవిస్తున్న నాకు, నా దేశానికి, నా కుటుంబానికి, నా పూర్వీకులకు పనికి మాలిన, కబ్జా చేసే, అవినీతి కలిగిన, అసూయ కలిగిన, అసుర, సంకర, అవినీతి, మ్లేచ్ఛ, పాషండ, దుర్మార్గ, క్రూర, ఎడారి మతాలకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి. అర్థమైందా? వెళ్దాం నానా. మీరందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి, అంతా ఒకటే కదా అని మెలికలు తిరగకూడదు. అలాగే పైన రాసి చూడండి, పిఎం విశ్వకర్మ అని. ఏంటి శిక్షణ అక్కడ రాసి ఉంది, శిక్షణ వ్యాపారానికి సంబంధించి. అలాగే చాలా పథకాలు ఉన్నాయి, ఆయుష్మాన్ భవానీ, ముద్రా లోన్స్ అని చాలా ఉన్నాయి. ఇవన్నీ వాడుకోవడం మనకు తెలదు. వాడు వాడుకుని ఆ ఇల్లులు తీసుకుంటాడు, గ్యాస్ తీసుకుంటాడు, డబ్బులు తీసుకుంటాడు, ఓటు మాత్రం చెప్పాడు వాడు, ఓపెన్గా చెప్పాడు వాడు. వాడు ఎంత మంచివాడంటే మొగుడు తెచ్చే పూలు కావాలి, మొగుడు తెచ్చే పండ్లు కావాలి, చీర కావాలి, కాపురం వేరే. వాళ్ళకి చాలా క్లియర్గా ఉన్నారు. అందుకని మీరందరూ ఎదగండి 6 రకాలుగా: శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, సామాజిక, రాజకీయ, అన్ని రకాలుగా ఎదిగితే ఉంటాంరా, లేదా సస్తాం. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళది అసుర బలం, మనది కావాల్సింది ఆధ్యాత్మ బలం. ఒక శివాజీలా, ఓ శంభాజీలా, ఓ రాణా ప్రతాప్లా, ఓ గురు గోవింద్ సింగ్లా, ఓ గురుతేజ్ బహదూర్లా మనం తయారవకపోతే ఏపీలో అంతా వీపీలు అయిపోతారు. మనం కొనేటప్పుడు తినేటప్పుడు హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకుతారు. అర్థమవుతుందా? హిందీలో దేకడం అంటే చూడడం, తెలుగులో దేకడం అంటే తెలుసుగా, అలా కూర్చుని వెళ్ళడమే నానా. అందుకని ఏం చేయాలో మీరు ఆలోచించుకోండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మీ అందరికీ బాయ్.
పాలు తాగేసే వాళ్ళు గ్లాసులు అక్కడ కడిగే.